హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది కొంకాపల్లి రోడ్లో ఉన్న అనాథ శరణాలయం అండి. ఇక్కడ వికలాంగులు చాలామంది ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చానండి భోజనం పెట్టడానికి ఒక పూట. నిజంగా చాలా బాధాకరంగా ఉన్నదండి. చాలా అంటే చాలా కాళ్ళు చేతులు పని చేయక, బ్రెయిన్ వర్క్ లేక, కళ్ళు కనిపించిన వాళ్ళు చాలా దారుణంగా ఉన్నారు. నేను వీడియో అంతా మీకు పెడతాను, చూడండి. మీకు వీలవుతే ఒక్క పూట భోజనం పెట్టి ఇలాగ వీళ్ళకి హెల్ప్ చేయండి. ఏమున్నా తీసుకుంటారంట. నాకు తోచినంతలో నేనైతే హెల్ప్ చేశాను. మీరు కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అంతా చూసి నాకు మీరైతే కామెంట్ చేయండి.
కాకా.
How are you?
అంటే మేము బాగున్నామని చెప్పాలి.
ఏం పేరు? హాయ్. ఏం పేరు నీ పేరు? హాయ్. రానా? వద్దా? వెళ్ళొద్దా? ఏ? నీ పేరు? ఏం చదువుతున్నా? చేసావా? నానా.
అమ్మమ్మ, బాబు చూడు, చిన్న పిల్లది. దా, దా. అమ్మా.
సొప్పు తీసేమను.
రాజు,
అమ్మా, సొప్పు తీసే.
అక్క పిలుస్తుందట్రా.
ఇలా దా.
ఇది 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 ఎప్పు ఇది
ఏ మొఖం మూసుకున్నాడు?
ఎందుకు కాలా? ఎందుకు కాలా? ఏది కన్ను కాలా? ఏది ఇది ఇచ్చే.
చిన్నదే.
Dubai.
అమ్మ అన్నం తింటుంది. ఇప్పుడు ఎందుకు?
A B C.
Hi చెప్పండి, హాయ్ చెప్పండి. నీ పేరేంటి?
ఏం పేరు?
నీ పేరు?
ఏం పేరు?
నీ పేరేంటి?
ఏం పేరు?
నీ పేరేంటి చెప్పాలి.
పేరేంటి మనీ కదా?
మనీ.
మనీయా? ఈరోజు ఏం తింటావు?
ఇడ్లీ.
ఇడ్లీ తిన్నావా?
ఇడ్లీ ఇడ్లీ.
ఆ.
బజ్జీ.
బజ్జీ తిన్నావా? Very good, very good.
Happy to you.
Happy to you, happy birthday Anu.
అను అను అను. పక్కకి.
రెండు.
రెండు రెండు.
మూడు.
మూడు నాలుగు.
Very good, very good.
వేరు.
Very good.
ఏడు.
Okay okay.
Craft నేర్పిస్తారు మేడం.
హాయ్.
నాకు తోచినంతలో మా బాబు పుట్టినరోజు సందర్భంగా నేను వీళ్ళకైతే ఒక పూట భోజనం, అలాగే డ్రింక్స్, చాక్లెట్లు, బిస్కెట్లు పెట్టానండి.
డైరెక్ట్ ఇలా పెట్టేస్తారమ్మా.
మా.
ఇచ్చాను ఇచ్చాను.
పోనా?
To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, Ayyappa. Happy birthday, Ayyappa. Happy birthday to you. Happy birthday to you. Happy. Madam. Birthday to you. Happy birthday to you. Madam. Chicken
ఆగరా, మాట్లాడచ్చు.
ఎవరా?
అలాగే.
పైన
ఈ గిన్నె
మోహన్.
బిర్యానీ తిన్నా.
ఆడికేటి మణి గారు.
ఎవరు?
జ్యోతి, ఇదిగో ఈ అమ్మ. జ్యోతి అని అమ్మ. జ్యోతి అని.
జ్యోతి.
ఆడి బాలాజీ ఆ పైన.
వాడు బాగానే
నాడికి బయట
ఎవరికి? బ్లూ షర్ట్ వైట్?
బయట.
ఏనాది?
బ్లూ షర్ట్ అడిగాను. బ్లూ షర్ట్ పైన ఉన్నాడు. విజయ్ గారు.
హనుమాన్ గారు.
నువ్వు చికెన్ తినవా?
చిన్ని.
ఆడికి పప్పు వద్దంట.
నారాయణ గారు.
చికెనే కావాలంట.
పప్పు.
పప్పు ఉందండి.
నారాయణ నారాయణ.
తిను.
తిను, సరేనా?
నేనంటే మరి ఏమాత్రం.
పప్పు వేసాను.
మాతో.
ఓకేనా?
కలిపి.
బుడ్డగాడికి ఎప్పుడైనా రమ్మా.
కొత్త పిల్లోడు చేస్తే కొడు. మేడం ఇస్తాను, పిలుస్తాను. కాదు, ఆయమ్మకి ఏమన్నా తినిపిస్తాను.
తినిపించేయి చెల్లి. పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టు. అమ్మ ఆవిడ దగ్గర కూర్చోబెట్టు.
పక్క వచ్చాక.
అది ఎలా కూర్చుంటే.
బాగుందా? బాగుందా? తినిపించేయాలి.
చేతి.
సరదా పడుకో.
చేతి.
ఆ బాబుకి చికెన్
గేట్ దగ్గర.
తల్లిదండ్రులు
మా.
ఇక్కడ ఈ వీడియోలో నా పక్కన ఒక ఆవిడ కూర్చుంది కదండి, పొట్టావిడ. ఆవిడే ఇక్కడ ఆయా కింద పనిచేస్తున్నారు. ఇంకో పక్కన ఈవిడ కూర్చుంది కదా ఆరెంజ్ కలర్ సారీ, ఆవిడ కూడా ఉన్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు ఉన్నారండి. ఆ పుట్టావిడే వీళ్ళకి వంట అనేది చేసి పెడుతుంది. ఇక్కడ ఒక్కొక్కరు ఒక తీరులో ఉన్నారండి. ఒకరికి బ్రెయిన్ పని చేయదు, ఒకరికి కాళ్ళు పని చేయవు, అసలు ఇక్కడికి వచ్చేదాకా ఒకలాగా ఉన్నాను, ఇక్కడికి వచ్చిన తర్వాత నా మనసు అంతా అదోలా అయిపోయిందండి. నేను ఫుడ్ పెట్టే పాప ఉంది కదా, ఆ పాప ఫస్ట్ నుంచి అనాథంట. అసలు చిన్నప్పుడే నెలల పిల్లప్పుడే ఎవరో వదిలేసి వెళ్ళిపోయారంట. పాపం తనకి కాళ్ళు చేతులు కూడా పని చేయవు. ఎవరైనా బ్రష్ చేపించి అన్నం పెట్టి అన్నీ చూసుకోవాలంట. నన్నైతే ఫుడ్ పెట్టమన్నారు. ఇక్కడ మా చెల్లి ఇంకో బాబుకు పెడుతుంది. ఇక్కడ కొందరికి తల్లిదండ్రి ఉన్నారంట. కాకపోతే వాళ్ళ సిచ్యువేషన్ బాగోక వాళ్ళు పెంచలేని స్థితిలో ఇలాంటి పిల్లల్ని పోషించలేని వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోతారంట. వీళ్ళని ఒక సంస్థ అని కూడా అనడానికి లేదు, ఒక అతను నిర్మించి పెంచి ఇలా చూస్తున్నారంటండి వీళ్ళని. సో మనం వాడిన బట్టలు కానీ, ఏమైనా పిల్లలకి సంబంధించినవి కానీ, ఏదైనా సెకండ్ హ్యాండ్లీ, ఫస్ట్ అనే కాదు సెకండ్ హ్యాండ్లీ ఏదైనా సరే చెప్పులు కానీ వీళ్ళకి ఇస్తే తీసుకుంటారండి. చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది పాపం. నేను ఈరోజు ఫుడ్ పెట్టాను కానీ నా మనసుకి హ్యాపీనెస్ కంటే చాలా బాధగానే ఉందండి. మీరే చూస్తున్నారు కదా, నేనైతే వాళ్ళ సౌండ్ని తగ్గించాను. ఒక్కొక్కరు ఒక రీతిలో ఉన్నారు, వాళ్ళు తినటం కానీ వాళ్ళ పద్ధతి కానీ. నిజంగా ఇక్కడ వీళ్ళకి సేవ చేసే వాళ్ళని చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎంత ఓపికగా చూడాలంటే వీళ్ళని మాట వినట్లేదు, అరుస్తున్నారు, అల్లరి చేస్తున్నారు.
Yeah.
చూసారు కదా వాడైతే ఎలా అరుస్తున్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. పాపం కొందరు చూసుకోలేని స్థితి, కొందరు తల్లిదండ్రులు ఉన్నా సరే ఇలాంటి పిల్లల్ని పెంచలేక ఎలా వదిలేస్తున్నారంట. మనం కన్న బిడ్డలు మనకు బరువు అయితే ఎలా అండి? ఎలాంటి వాళ్ళనైనా మనకు తప్పదు కదా, మనం పెంచుకోవాలి కదా. ఇలాంటి పిల్లల్ని చూస్తే చాలా పుణ్యం దక్కుతుందండి. మీ లైఫ్లో ఒక్కరోజైనా ఇలాంటి ప్లేస్కి వెళ్ళి వీళ్ళకి సేవ చేసి మంచి పుణ్యాన్ని దక్కుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. వీళ్ళు ఉండటానికైతే ఈ హౌసు, రేకుల షెడ్డు ఉన్నాయి. అండ్ వాళ్ళు ఉండే వెనకాల ప్రదేశం చూడండి, బట్టలు గట్రా ఉతుక్కోవడానికి, ఆరేసుకోవడానికి అంటే చాలా లేని పరిస్థితిలాగా కూడా ఉన్నది. ఈ షెడ్లోనే వాళ్ళు పడుకుంటారంటండి. దుప్పళ్ళు కానీ, బట్టలు కానీ, చేపలు కానీ, చెప్పులు కానీ, తినడానికి స్నాక్స్ కానీ, ఏమైనా ఫుడ్ అనే కాదండి, ఫ్రూట్స్ కానీ ఏమైనా ఇస్తే వాళ్ళు తీసుకుంటారు. పిల్లలకి మనమే ఇవ్వచ్చు, లేకపోతే పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయచ్చు. మెయింటెనెన్స్ అయితే బాగానే ఉంది, బాగానే చూసుకుంటున్నారు. వాష్రూమ్లు కానీ అన్నీని. కాకపోతే పిల్లలకే కొంచెం అప్సెట్ బ్రెయిన్స్. అతన్ని అడుగుతున్నాను ఇలా ఎవరన్నా వస్తారా, ఎవరైనా డొనేట్ చేస్తారా అని. చూడండి ఇక్కడ మా పక్కన నుంచున్నాడు, అతనికి కూడా బ్రెయిన్ కొంచెం అప్సెట్ అండి. పాపం చూడడానికి బాగానే ఉన్నాడు. చూడండి ఎలా ఉన్నారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. నేనైతే ఇంకా బయలుదేరిపోయాను.
చుట్టూ కొబ్బరి తోటలు. హైవే నుంచి ఇలా లోపలికి దిగితే కనుక హైవే పక్కనే ఉంటుంది. దివాంగుల శరణాలయం అనేసి ఉంటుందండి. ఊరు అమలాపురంలోనే ఉంటుందండి. ఇది కోనసీమ జిల్లా అమలాపురంలో ఉంది. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. వీడియోలో ఫోన్ నెంబర్స్ కనిపిస్తాయి.